ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ అయితే మాత్రం పెట్టండి.
ఎంత వర్షం వస్తున్నా సరే మనం కూరలు వండడం ఎలాగ తప్పదో, కూరలు తెచ్చుకోవడం కూడా అలాగే తప్పదండి. నేనైతే వీక్లీ ఒకసారి ఇలా బజార్కి వెళ్ళి కూరలు కంపల్సరీ తెచ్చుకుంటాను. ఈవేళ బీభత్సంగా ఉన్నాయండి రోడ్లన్నీ కూడాను. వర్షం ఒక్కపోత అలాగే ఉంది, వర్షం అలాగే ఉంది. మరి క్లైమేట్ ఎందుకు ఇలా చేంజ్ అవుతుందో తెలియట్లేదు. మొత్తం రాజమండ్రి అంతా కూడా ఒక రౌండ్ రౌండ్ తిరిగి, ఎందుకంటే రైతు బజార్లు అన్ని బజార్లు కూడా బిజీ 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 బిజీగా ఉన్నాయండి. ఇంకా ఆఖరికి క్వారీ దగ్గర మార్కెట్కి అయితే మాత్రం వచ్చి కూరలు అయితే మాత్రం తీసుకుని వెళ్ళాను. చూశారు కదా, తీర్థానికి వెళ్తే ఎంతమంది ఉంటారు, మనం డీమార్ట్కి వెళ్తే ఎంతమంది ఉంటారు, అంతమంది ఈ రైతు బజార్లో ఉన్నారండి నిజంగాను. కానీ కూరలన్నీ కూడా చాలా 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 ఫ్రెష్గా ఉన్నాయి. ఆకుకూరలు చాలా బాగా నచ్చాయి నాకైతే. అలాగే తెచ్చుకున్నాను పాలకూర ప్లస్ కొత్తిమీర ప్లస్ తోటకూర. రీజనబుల్ రేట్లండి. కట్ట వచ్చి ఎయిట్ రూపీస్ ఒకటి తీసుకున్నారు. బాగున్నాయి కూరలు నేను. నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. మనం మళ్ళీ వేరే చోటకి ఫ్రూట్ మార్కెట్ అని వేరే వెళ్ళక్కర్ లేకుండా మొత్తం రైతు బజార్లోనే అమ్మేస్తున్నారు. ఈ ఈ పాయింట్ అయితే ఫస్ట్లో పెట్టేవారు కాదు, కానీ ఇప్పుడైతే మాత్రం ఇది బాగుందండి నిజంగాను. అయితే బయలుదేరి వచ్చేసాం. కొన్ని కూరలే తెచ్చుకున్నానండి, మిగతావి తెచ్చుకోలేదు. ఎందుకంటే అక్కడ ఉండలేకపోయాను అనమాట. వర్షం అలాగే ఉంది, కిందన బంద బందగా ఉంది బజార్ అంతా కూడాను. కొన్ని కూరలు తెచ్చేసుకొని ఇంటికైతే మాత్రం స్పీడ్గా వచ్చేసి కొంచెం నాకు ఇష్టమైన వంకాయ కూర అయితే మాత్రం వండేసుకున్నాను. ఎలా వండాను, ఏం చేసి వండాను, చాలా సింపుల్ సింపుల్గా వండుకునే వంకాయ కూర అండి. ఎంత బాగుంటుందంటే టేస్ట్. మీకు నేను ఇంకో వీడియో అయితే పెడతాను. ఇంకా కూర అవుతుంది, ఈ లోపల అప్లోడ్ చేసేసాను వీడియో అయితే మాత్రం. కొత్తిమీర కారం పెట్టి వంకాయ కూర అనమాట. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ చపాతీల్లోకి బాగుంటుంది కూర. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా అయిపోతుంది. మసాలా వేయవలసిన పని లేకుండా వండుకునే గుత్తి వంకాయ కొత్తిమీర కారం పెట్టి కూర. ఆ వంకాయలు కూడా చిన్న చిన్న వంకాయలు అయితే మాత్రం తెచ్చుకున్నానండి. ఈ విధంగా నేను వంకాయ కూర కొత్తిమీర కారం పెట్టి వేసేసాను అన్నమాట. మా ఇంట్లో అందరికీ ఇష్టం ఈ కూర. నూనె కూడా కొంచెం పడుతుంది, ఎక్కువ అవసరం లేదు. నేను ఎక్కడికైనా ట్రావెల్కి వెళ్తున్నప్పుడు కూడా ఇది మనం ఈజీగా పట్టుకుని వెళ్ళిపోయేటట్టుగా ఉంటుంది కూర, పిక్నిక్ వాటికి వెళ్ళేటప్పుడు అనమాట. నేను అలా కూడా చేస్తానండోయ్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.